హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. ఎట్టకేలకు అనసూయ గారు అయితే రాశి గారికి సారీ చెప్తూ ఒక స్టోరీ అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఈ సిచ్యువేషన్ మనం చూసుకున్నట్లయితే జబర్దస్త్లో అనసూయ గారు యాంకరింగ్ చేసే సమయంలో కొన్ని స్కిట్లు చేస్తూ ఉంటారు. ఆ స్కిట్లు చేసే సందర్భంలో ఆది గారి టీంలో ఉన్నప్పుడు ఎవరైతే ఈ స్క్రిప్ట్ రాసి ఇచ్చారో వాళ్ళు సారీ చెప్పినా చెప్పకపోయినా నా తరపు నుంచి అప్పుడు తెలుగు రానితనం వల్ల నేను అట్లా మాట్లాడా, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ వాళ్ళు అలా చేయించడం వల్లే నేను చేసా, నా తప్పు ఉంది కాబట్టి నేను సారీ చెప్తున్నా. ఆ టీం వాళ్ళు, ఆ డైరెక్టర్ గారు కానీ ఈ స్క్రిప్ట్ రాసిన వాళ్ళు కానీ ఎవరైనా సారీ చెప్పినా చెప్పకపోయినా సరే నా తరపు నుంచి అక్కడ నా తప్పు ఉంది, నా పాత్ర కూడా ఉంది కాబట్టి నేను సారీ చెప్తున్నాను అంటూ ఆమె ఒక స్టోరీ పెట్టడం జరిగింది. ఇదంతా మనం చూసుకున్నట్లయితే రీసెంట్లీ శివాజీ గారి మాటల నుంచి స్టార్ట్ అయిన ఈ ఫైర్ అంతా రీసెంట్లీ అనసూయ వరకు కూడా వెళ్ళడం జరిగింది. అలాగే అనసూయ గారి మీద రకరకాల కామెంట్స్ కూడా రావడం జరుగుతుంది. ఇదంతా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అనసూయ గారు అయితే ఏమేం మాట్లాడారో ఏమేం చేశారో అవన్నీ ఇప్పుడిప్పుడు వీడియోస్ అయితే బయటికి రావడం జరుగుతుంది. అలా వచ్చిన తరుణంలో జబర్దస్త్ స్కిట్స్ అప్పుడు చేసినటువంటివి అనసూయ గారు మాట్లాడిన మాటలు అవన్నీ కూడా ఇప్పుడు బయటికి రావడం జరుగుతుంది. ఆ విజువల్స్ ఆ విజువల్స్ రావడం వల్ల ఇప్పుడు రాశి గారు ఆ విజువల్స్ మీద రెస్పాండ్ అవుతూ ఇలా మాట్లాడతారా, ఒక ఆడవాళ్ళే ఇంకొక ఆడవారి కోసం ఇట్లా హేళనగా మాట్లాడతారా అంటూ ఇప్పుడు ఆయన ఆమె రెస్పాండ్ అవుతూ ఒక వీడియో పెట్టడం జరిగింది రాశి గారు. సో ఇది పెట్టడం తర్వాత రాశి గారు అయితే చాలా అసభ్యకరంగా ఆమె కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఒక ఆడవాళ్ళు అయ్యి ఉండి వాళ్ళు మాట్లాడుతుంటే వెనక మళ్ళీ వీళ్ళు నవ్వడం, అది మళ్ళీ స్కిట్ చేస్తూ అది టెలివిజన్లో అది స్క్రిప్ట్ ప్లే చేయడం అంటూ రాశి గారు రెస్పాండ్ అవ్వడం జరిగింది. సో ఇలా రెస్పాండ్ అయిన తరుణంలో అనసూయ గారు అయితే దీన్ని రెస్పాండ్ అవుతూ సారీ చెప్తూ అపాలజీ అడుగుతూ ఒక స్టోరీ పెట్టడం జరిగింది. ఆ స్టోరీ ఏంటో మనం చూసుకున్నట్లయితే, డియర్ రాశి గారు, my sincere apologies to you. మూడు సంవత్సరాల క్రితం నేను చేసిన ఒక షోలో తెలుగు సరిగ్గా రానితనంపై చేసిన స్కిట్లో మీ పేరును ఉపయోగించి నా నోటి నుంచి డబుల్ మీనింగ్ వాళ్ళు చేయించి చేయించారు. సో ఎవరైతే ఇది చేయించారో ఆ డైరెక్షన్ వాళ్ళు, ఆ టీం వాళ్ళు ఎవరైనా సారీ చెప్పినా చెప్పకపోయినా అందులో నా పాత్ర ఉంది, నా చేత వాళ్ళే మాట్లాడించారు, నా తెలుగు అప్పటికి నాకు రాదు, ఆ రోజే నేను అడిగి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఆ రోజు నాకు ఏం అర్థం కాలేదు, తెలుగు రాదు కాబట్టి వాళ్ళు చెప్పించిన స్క్రిప్టే నేను చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే నా తప్పు కూడా ఉంది కాబట్టి నేను సారీ చెప్తున్నాను అంటూ మొత్తానికి సారీ అయితే తెలపడం జరిగింది. I'm more stronger and empowered than before to question the narratives built around women's body. Hope you understand and lend your support. Wishing you well ma'am. ఇక్కడ చెప్తున్నట్లయితే ఆడవాళ్ళకి ఎప్పుడు ఎప్పుడు సపోర్టివ్గా ఉండే నేను ఇలా ఎందుకు మాట్లాడతాను, ఎప్పుడు ఆడవాళ్ళకి ఏది జరిగినా సరే నేను వెంటనే రెస్పాండ్ అవుతూ ఉంటాను. అలాంటిది మీ గురించి నేను అట్లా మాట్లాడాను అంటే నా వల్ల కావట్లేదు, ఏదేమైనా కానీ అలా తెలుగు రానితనం వల్లే నేను చేసినందుకు బాధపడుతున్నానంటూ మొత్తానికైతే రాశి గారికి అయితే అపాలజీ చెప్తూ స్టోరీ పెట్టడం జరిగింది. సో ఈ మొత్తానికి చూసుకున్నట్లయితే అనసూయ గారు శివాజీ గారి వల్ల ఇదంతా అయ్యింది. సో ఏదేమైనా కానీ అనసూయ గారు అయితే మొత్తానికి రాశి గారికి సారీ చెప్తూ ఒక అపాలజీ అయితే స్టోరీ పెట్టడం జరిగింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.